మా 12వ భాగానికి స్వాగతం. ఇందులో మనం homeo వైద్య విధానంలో రోగం ఎక్కువ అవుతుందా అంటే ఉద్రేకం చెందుతుందా అనేది తెలుసుకుందాం. దీపం ఆరిపోయేటప్పుడు భగభగా మండి ఆరిపోతుంది కదా, ఆ విధంగానే రోగం వదిలేటప్పుడు ఉద్రేకం చెందుతుంది. అతి ప్రతి వారికి తప్పనిసరిగా జరుగుతుందని చెప్పలేం. ఆ విధంగా ఉద్రేకం కలిగితే దాని అర్థం రోగ పదార్థం మరింత త్వరగా బయటకు వెళుతుందని అర్థం చేసుకోవాలి, కానీ ఎక్కువ అవుతుందని భ్రమపడరాదు. సరైన సారూప్య ఔషధం ప్రయోగించినప్పుడు రోగ పదార్థ విమోచనం త్వరగా జరుగుతుంది. అంటే రోగాన్ని బయటకు నెట్టడానికి శరీరం చేసే ప్రయత్నానికి ఔషధం బాగా తోడ్పాటు కల్పిస్తుంది. అట్లా ఔషధ లక్షణాలు వ్యాధి లక్షణాలు ఒకటే అవటం వల్ల వ్యాధి లక్షణాలు ఉద్రేకించినట్లు అనిపిస్తుంది. homeo మందు వాడిన వెంటనే దీర్ఘవ్యాధులలో కొన్ని గంటల్లోనే ఉద్రేకం కనిపిస్తే రోగానికి మందుకు సారూప్యత బాగా కుదిరిందని, తప్పకుండా మందు పనిచేస్తుందని తెలుసుకోవాలి. homeopathy వైద్య విధానంలో ఉద్రేక లక్షణాలు విజయాన్ని తెలుపుతాయి. అలాగే తరుణ వ్యాధులలో ఒక్కొక్కప్పుడు ఔషధం ఇచ్చిన వెంటనే కొంచెం బాధ ఎక్కువైనట్లు ఉండి తగ్గిపోతుంది. ఒక్కొక్కప్పుడు వ్యాధి లక్షణ ఉద్రేకత కొన్ని గంటల వరకే ఉంటుంది. ఈ ఉద్రేకము యొక్క పరిమితి ఔషధం యొక్క పొటెన్సీ ఎక్కువ తక్కువల వినియోగాలపై ఆధారపడి ఉంటుంది. ఎక్కువ పొటెన్సీ ఇచ్చే కొలది ఉద్రేకం తగ్గుతుంది. రోగిలో గల రోగ లక్షణాలు మందు ఇచ్చిన తరువాత ఉద్రేకించినాయి అంటే అది సరైన ఉద్రేకంగా భావించాలి. అంతేగాని ఔషధం ఇచ్చిన తర్వాత రోగ లక్షణాలు కాకుండా క్రొత్త లక్షణాలు ఉద్రేకిస్తే ఆ ఇచ్చిన ఔషధానికి వెంటనే ఇరుగుడివ్వాలి. కొంతమంది వైద్యులు అసలు రోగ ఉద్రేకానికి కంగారు పడి విరుగుడు మందులు ఇస్తుంటారు. దానివల్ల తగ్గుతున్న రోగం తగ్గదు. ఇప్పుడు శరీర బాహ్య లక్షణ చికిత్సా విధానాన్ని గురించి తెలుసుకుందాం. సారూప్య ఔషధ homeopathy వైద్య విధానంలో చర్మ వ్యాధులు మొదలగు శరీరం పైన కనపడే రోగాలు శరీరం లోపల గల రోగం వలనే కలుగుతున్నాయని, శరీర అంతర్నిర్మాణంలో చైతన్య శక్తి ఇతర అవయవాలు మార్పు చెంది అన్య పదార్థాన్ని సరి అయిన పద్ధతిలో బయటకు నెట్టవేయలేకపోవడం వలన అక్కడే స్తంభించి ఆయా చోట్ల బలవంతంగా చర్మాన్ని చీల్చుకుని అయినా సరే కురుపులు, వ్రణాలు మొదలగు వ్యాధుల రూపంలో బయటకు రావడానికి ప్రయత్నిస్తుంటాయి. చర్మ వ్యాధులకు కూడా కారణం ఇదే. అయితే అసలు కారణమైన అంతర్వ్యాధిని నిర్మూలిస్తే వ్యాధి నయమవుతుంది. కానీ కారణాన్ని లోపలే ఉంచి బయట పైపూతలు పూయించినట్లయితే ఆ మార్గము మూతపడిపోయినందున బహిర్గతమవుతున్న ఆ వ్యాధిని తిరిగి బలవంతంగా శరీరంలోనికి త్రోసేసి అలోపతి వైద్యులు వ్యాధిని కుదిర్చినామని సంతోషపడుతుంటారు.
ఈ విధంగా చర్మ వ్యాధులు మొదలగు వ్యాధులకు పైకి మందులను వాడటం వల్ల ఒక్కొక్కప్పుడు ప్రమాదం కలిగి ప్రాణహాని కూడా కలగచ్చు. పైకి పూసిన మందుల వలన రోగ పదార్థం బయటికి రావడానికి ఆటంకం కలిగి బయటకు రాలేక ఆ అన్య పదార్థం మరింతగా కుళ్ళి విషమై ఇతర ఘోర వ్యాధులుగా మారి ప్రాణాన్ని తీస్తాయి. అందుకని హానిమన్ గారు బహిర్గతమైన చర్మ వ్యాధులకు శరీరం లోపలికి మందులిచ్చి బయటకు నెట్టించాలే కానీ బయట మందులను ఉపయోగించటం ప్రమాదమని, అశాస్త్రీయమని ఆ విధానాన్ని నిషేధించారు. వారి వాక్యానుసారం మేము చేసే చికిత్సా విధానం ద్వారా ఎన్నో అద్భుత ఫలితాలను మేము ప్రత్యక్షంగా నిత్యం చూస్తున్నాం. ఇక మా తదుపరి ఆడియోలో రోగాలను అణచిపెట్టడం వల్ల జరిగే దుష్పరిణామాల గురించి తెలుసుకుందాం. నమస్తే.